ఓం వందే కృష్ణం జగద్గురు. ఈ ప్రపంచంలో గురువు అంటే చక్కటి జ్ఞానం. ఎటువంటి అతి క్లిష్టమైనటువంటి ప్రశ్న వచ్చినా, సమస్య వచ్చినా దానికి సరైనటువంటి మార్గము, సరైనటువంటి సమాధానము చెప్పగలిగేవాడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే. అదే గీతా రహస్యం. మీ భగవద్గీతలో ఎవరికి ఎటువంటి సమస్య, సందేహాలు, ఎటువంటి బాధలు, ఎటువంటి అన్నీ వచ్చినా వాటిని కానీ ఒక్కసారి ఆ యొక్క గీతా సారాంశాన్ని తెలుసుకుంటూ వస్తే సన్ని కఠినమైన, జటిలమైన, చాలా భయంకరంగా పీడిస్తున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం భగవద్గీతలో లభిస్తుంది అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఆయన ప్రపంచ గురువు, వందే జగద్గురు. ఆయనకి మించిన గురువు ఇంకొకరు లేరు. ఆయన ప్రపంచానికంతా గురువు. సృష్టికే గురువైన వాడు ఈ చిన్న భూమికి గురువు కాడా? సృష్టిని ఆడిస్తున్నటువంటి ఆ మహాశక్తి స్వరూపము ఈ చిన్న మనుషులమైన మనమెంత, జీవితం ఎంత? అతి చిన్న జీవన ప్రయాణంలో ఎన్నో ద్వేషాలు, ఆవేశాలు, పగలు, ఇష్టానుసారంగా ప్రవర్తించడము, పాపము పుణ్యము అనేది ఎరగకుండా చిత్ర విచిత్రంగా కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము అనే గుణాలను ఇష్టం వచ్చిన రీతిలో అవి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోయి చేయరాని పనులను చేస్తూ ఇదే సుఖం అనుకుంటుండే వారికి భగవద్గీత ఒకే సమాధానం చెప్తుంది. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఎవరు ఎలాంటి కర్మ చేస్తే వారి అలాంటి ఫలితాన్ని తప్పకుండా ఇస్తుంది. సత్యనిష్ఠుడు చెబుతూ ఉంటే శిష్యులంతా కూడా ఆసక్తితో వింటూ ఉన్నారు. ఇప్పుడు మందాకిని పైకి లేచి, గురువుగారు, మేము ఇంతకాలం మహాభారతంలో ఈ దుష్ట చతుష్టయం అంటే శకుని ఒక దుర్మార్గుడుగా భావించాం. కానీ నిన్న మీరు చెప్పినటువంటి ఆ మాట విన్నాక మాకు సంపూర్ణంగా అర్థమైంది ఏమంటే, పరమాత్ముని యొక్క అవతార విశేషం యొక్క ఆదర్శం, అవతారానికి కారణం, కార్యం, కర్మ, క్రియ ఆయనే కనుక ఎవరి ద్వారా ఎటువంటి పనులు చేసుకుంటాడు, ఈయన కార్యక్రమాలకు ఎవరైతే సహాయపడతారో అటువంటి వారిని ఏర్పరచుకుని అవతారం ధరిస్తాడు అని మాకు అర్థమైంది. అంతేనా గురువు గారు అంది. అంతే అమ్మ, ఆత్మ ముందుగానే ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసుకుంటాడు. వారిలో శకుని కూడా ఒకడే. శకుని అతి ముఖ్యమైన కీలక పాత్ర ఆయనే పోషించాడు దుష్ట శిక్షణలో పరమాత్మకు తోడై. అర్జునుడు కేవలం శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు మాత్రమే చేస్తూ వచ్చాడు భౌతికంగా, అంటే అందరికీ కనపడే విధంగా. అంతర్లీనంగా, అంతర్గతంగా ఎవరికి అర్థముగాని గోప్యమైనటువంటి రహస్యమైనటువంటి స్థితిలో శకుని పరమాత్మకు తోడైనాడనే విషయం మీరందరూ కూడా స్పష్టంగా గ్రహించాలి. కృష్ణ పరమాత్మ యొక్క అవతార విశేషాలు అన్నీ కూడా ఆధ్యాత్మికతతో కూడుకున్నవి. ప్రతి సంఘటన, ప్రతి సన్నివేశం ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవతార విశేషం పరమాత్ముడు. కృష్ణ పరమాత్మను వర్ణించడానికి కోట్ల కొలది గొంతులు కూడా చాలవు. ఆయన యొక్క ఆంతర్యం తెలుసుకోవడం అనేక మంది ప్రయత్నించినా కూడా సాధ్యం కాదు. అతని నిత్యం ఆత్మలో ఉంచుకొని ధ్యానిస్తూ ఉంటారు, అతని యొక్క సూచనలు ఆచరిస్తూ ఉంటారు. అటువంటి వారికి మాత్రమే అతను కొద్ది కొద్దిగా అవగాహన కలిగిస్తూ ఉంటాడు. అటువంటి అదృష్టాన్ని పొందిన వారు ఇద్దరే ఇద్దరున్నారు. ఆయన పరిపూర్ణ ప్రేమను ఆస్వాదించి ఆయనతో పరిపూర్ణంగా ఆనందించిన వారు ఇద్దరు ఎవరంటే, ఒకటి యశోదమ్మ, రెండవది రాధ. ఆయన పరమాత్ముని అవతారమని తెలియకుండా ఆ తల్లి ఎంతో ముద్దు ముచ్చటతో పెంచి అల్లరి పనులన్నీ భరిస్తూ నోటిలో ఈ యొక్క సృష్టి యావత్తు చూపించినప్పుడు ఆమె ఆశ్చర్యపోయి ఏమిటి అని అర్థం కాని స్థితిలో ఉండిపోయి, ఇతడు మనుష్య మానవ జన్మ లేకుంటే ఈ విశ్వరూపమైన విశ్వాన్ని సృష్టించిన భగవంతుడా అని అర్థం కాని స్థితిలో ఆ తల్లి ఆశ్చర్యంతో మునిగిపోయి చూసినందుకు ఆమె ఎంత పుణ్యము, ఎవరు చూడలేనటువంటి ఆ యొక్క స్వరూపాన్ని తాను చూడగలిగింది. ఎంత పుణ్యాత్మురాలు ఆమె. నిత్యం అనుక్షణం శ్రీకృష్ణుని యొక్క ఆనందమే ఆమె జీవితంగా పెట్టుకునింది. దగ్గర ఉన్నంత వరకు కూడా పరమాత్మ చిలిపి చేష్టలను ఆమె ఆనందిస్తూ వచ్చింది. అందరూ ఎందరో వచ్చి అతని మీద అనేక ఫిర్యాదులు చేసినా ఆమె వారిని వారించి పంపేసేది. కానీ తన కుమారుని మాత్రం ఎంత ప్రేమ అంటే ఊహించినంత ప్రేమ. కనుకనే యశోద ఆమె చరిత్రలో మిగిలిపోయేలాగా పరమాత్ముని యొక్క ప్రేమను పొందగలిగింది. అందరికీ ఈ యొక్క అవకాశం రాదు. ప్రసవించేటప్పుడు తల్లి బిడ్డను చూసి ఎంత ఆనందం పడుతుందంటే ఆ ప్రసవ వేదనంతా కూడా మరిచిపోయి ఆ క్షణం ఆనందం అనేది అన్నీ అద్భుతంగా ఆనందిస్తుంది ఆమె. అదే పరమానందంగా భరిస్తుంది. చిన్న వయసులో పిల్లలతో ఆడుకోవడం, పిల్లలతో ప్రేమించడం, వాళ్ళ యొక్క ముద్దు ముచ్చట్లు చూడడం, అలంకరించుకోవడం, ఇవన్నీ కూడా హృదయానికి ఒక అద్భుతమైన విశ్రాంతినిచ్చేటటువంటి చర్యలు. రాధా ప్రేమ కూడా అంతే. రాధ ఎప్పుడు కూడా పరమాత్మని కామదృష్టితో చూడలేదు, పరమాత్మ కూడా ఆమెని కామదృష్టితో చేయలేదు. పవిత్ర ప్రేమ అనేదానికి అసలైన అర్థం రాధాకృష్ణులది, తల్లిగా యశోదాకృష్ణులది. ఇరువురు కూడా అత్యంత పుణ్యాత్ములని చెప్పుకోవాలి. సత్యనిష్ఠుడు చెప్పి ఆరో చర్చ ముగించి ద్వారా మనం తదుపరి పతంజలి మహర్షి గారి యొక్క 13వ సూత్రం వైరాగ్యాభ్యాలను ఎలా అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్నాడు. తత్ర స్థిత యత్నోభ్యాస.
సూత్రం గురించి తర్వాత చర్చించుకుందాం అని చెప్పి అంతటితో ఆపి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.